నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. Bird flu ఇది వెలుగులోకి వచ్చిన ప్రతిసారి తీవ్రమైన భయాందోళనను కలిగిస్తోంది. తాజాగా ఇప్పుడు అదే జరుగుతోంది. ఓవైపు కరోనా ప్రజల్ని, వ్యవసాయ, వాణిజ్య రంగాలను అతలాకుతలం చేసిన సంగతి తెలిసిందే. అదే తరహాలో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో Bird Flu ఆరోగ్యం పేరిట ప్రజలను, నష్టాల భయంతో పౌల్ట్రీ రంగాన్ని వణికిస్తోంది. అయితే ఈ నేపథ్యంలో poultry farm నిర్వహణ, కోళ్లు, బాతులు, టర్కీ కోళ్లను, అదేవిధంగా ఇతర పక్షుల పెంపకంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు పివి నరసింహారావు పశు వైద్య విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ డాక్టర్. నమస్తే అండి. లక్ష్మణ్ గారు, Bird Flu ఈ ఎఫెక్ట్ వల్ల కోడి చికెన్ ధర, అదేవిధంగా గుడ్డు ధర తగ్గుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆరోగ్యం పేరిట ప్రజలను, అదేవిధంగా నష్టాల పేరిట నిర్వాహకులను ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ముందుగా అసలు Bird Flu అంటే ఏంటో మాట్లాడుకున్న తర్వాత మన టాపిక్లోకి వెళ్దామండి.
అవునండి. Bird Flu అనేది కొత్తది కాదు. ఇది 18th సెంచరీలో మొదలైనటువంటి వైరస్ డిసీజ్ అండి, వైరల్ డిసీజ్. అంటే మనకి చాలామందికి ఏం తెలుసు అంటే హాంకాంగ్ ఫ్లూ అని మాత్రమే ఎక్కువగా ఐడియా ఉన్నది. బట్ హాంకాంగ్ ఫ్లూ కంటే ముందు ఏషియా ఫ్లూ, అంతకంటే ముందు స్పానిష్ ఫ్లూ అని వచ్చినది. అప్పుడు దీన్ని ఫౌల్ ప్లేగ్ అనేవాళ్ళు. అంటే అప్పుడు ఉన్నటువంటి శాస్త్ర పరిజ్ఞానం కావచ్చు, అవగాహన విధానాలు కావచ్చు, శాస్త్రీయ పద్ధతులు కావచ్చు, వాటి లోతుగా అన్వేషిస్తూ వచ్చేటప్పటికి ఇది ఒక ఎవల్యూషనరీ చేంజెస్గా వచ్చినది. సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వైరస్ ఇది, దాదాపుగా ఇన్ఫ్లుయెంజా వైరస్ ఇది. సో అది ఎక్కడ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అంటే ఈ migratory birds, wild birds, water birds ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో వాటిలో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది. అయితే గతంలో ఏంటంటే చాలా పెద్ద 2-3 ఎపిసోడ్స్ జరిగినవి. అంటే చాలా పాపులర్గా అందరికీ తెలిసిన విషయం హాంకాంగ్ ఫ్లూ వేల లక్షల మంది చనిపోయినారని మాత్రం తెలుసు. అంతకంటే ముందు కూడా ఏషియాటిక్ ఫ్లూ అని లేకుంటే స్పానిష్ ఫ్లూ అని ఉన్నది. దాని కారణాలు కూడా ఈ వైరస్ కారణంగానే పోయిన దాఖలాలు ఎక్కువగా ఉన్నవి. సో ఇప్పుడు ఏంటిదంటే మనకి రెండు ఆర్గనైజేషన్స్ ఇంటర్నేషనల్గా చూసుకున్నట్టుకుంటే, ఒకటి WHO అంటే మనుషులకు సంబంధించినటువంటి ఆరోగ్య పరిరక్షణకు సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థ కావచ్చు, పశువుల ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థ OIE అంటాము, అంటే వరల్డ్ ఎనిమల్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు. ఈ రెండు వీటి మీద చాలా మానిటర్ చేస్తూ వస్తున్నవి. ఎప్పుడంటే 19th సెంచరీలో ఎప్పుడు స్పానిష్ మన ఇది Hong Kong flu start అయినదో ఆ తర్వాత దాని క్లోజ్ మానిటరింగ్ అనేది జరిగినది.
Hong Kong flu,
సో మన దేశానికి వచ్చేటప్పటికీ లేక ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కానీ 2000 నుంచి అంటే 2003 నుంచి 2020 వరకు చాలా స్ట్రక్చరల్గా అనాలిసిస్, దాని జెనెటిక్ ఫైలోజెనెటిక్ ట్రీ అనాలిసిస్ అంటాం. ఈ స్పెసిఫిక్ ఇన్ఫ్లుయెంజా వైరస్ మీద అన్ని దేశాలలో ఉన్నటువంటి అవుట్ బ్రేక్స్ మీద చాలా లోతైన అవగాహనతో అనాలిసిస్ చేయడం అనేది జరిగింది. దాంట్లో మనకు దాఖలాలు కానీ లేకుంటే పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్స్ కానీ, WHO చెప్పిన విధానం కానీ, లేకుంటే OIE ఇంతకుముందు world animal health ఆర్గనైజేషన్ చెప్పిన విధానం కానీ, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ చెప్పినటువంటి అంశాలు చూసుకున్నట్టుగా ఉంటే బంబేలు ఎత్తాల్సినంతగా ఉన్నటువంటి వైరల్ డిసీజ్ కాదు.
world అని
కానీ అలానే అప్రమత్తత లేకుంటే మాత్రం చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రపంచవ్యాప్తంగా కరోనా కోవిడ్-19 ఎలాగైతే అతలాకుతలం చేసిందో అంతకంటే ఎక్కువగా అతలాకుతలం చేయబడింది హాంకాంగ్ ఫ్లూ కావచ్చు, అంతకంటే ముందున్న ఫ్లూస్ కావచ్చు.
Hong Kong.
చాలా మోర్టాలిటీస్ ఉన్నవి, చాలామంది చనిపోయినారు. సో ఎప్పుడైతే పరిజ్ఞానం పెరుగుతూ వచ్చిందో, ఎప్పుడైతే శాస్త్ర పరిశోధన విధానం పెరుగుతూ వచ్చిందో, దానిలో భాగంగానే ఈ మనకు ఫ్యామిలీ ట్రీ ఎలాగైతే అనాలిసిస్ ఉంటుందో అలాగే ఈ వైరస్ యొక్క డిఎన్ఏ అంటే జెనెటిక్ మెటీరియల్ అనాలిసిస్ అంతా జరుగుతూ పోయినది. ఇది ఆర్ఎన్ఏ వైరస్ బేసిక్గా చెప్పాలంటే. సో ఇందులో భాగంగా 2003 నుంచి 2020 డిసెంబర్ వరకు, 2020 డిసెంబర్ వరకు లోతైన పరిశోధనలో తేలింది ఏంటి అంటే మనకు ఈస్ట్ ఏషియన్ కంట్రీస్, ముఖ్యంగా కాంబోడియా లేకుంటే చైనా, వియత్నాము, లావోస్ లాంటి ప్రదేశాలలో కొంత ఎక్కువగానే ఉన్నది.
Okay
ఎక్కువగా ఎలా ఉన్నది అంటే అక్కడ ఉన్నటువంటి పక్షులు పెంచే విధానం కావచ్చు, అంటే birds పెంచే విధానం కావచ్చు, వాటితో క్లోజ్ అసోసియేట్ అయిన వాళ్ళకి కంటామినేట్ అయ్యి చాలామంది ఎఫెక్ట్ అయిన సందర్భాలు ఉన్నవి.
okay
సో ఈ సందర్భాలు ఏంటంటే మొత్తంగా ఈ అనాలిసిస్ చూసుకున్నట్టుగా ఉంటే ఈ 2003 నుంచి 2020 వరకు ఒక 850 పైచీలకు మనుషులు ఎఫెక్ట్ అయిన సందర్భాల్ని డాక్యుమెంటేషన్ అయినది.
okay 2020 డిసెంబర్ వరకు. ఓకే, అంటే ఈ ఫ్లూ వల్ల మనుషులు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
మనుషులు ఎఫెక్ట్ అయినారు. ఆ ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో 50 to 60% mortalities కనబడ్డాయి ఈ నేను చెప్పిన ఈ దేశాలలోనే.
ఓకే,
సో మిగతా దేశాలలో అంతగా లేవు. ఎందుకు ఎఫెక్ట్ అయినారు అంటే అక్కడ ఇంతకుముందు అన్నట్టుగానే అక్కడ పక్షుల్ని పెంచే అంటే ఆ పౌల్ట్రీ రంగానికి సంబంధించినటువంటి అంశాలు చాలా దానికి పెంచే విధానం బట్టి, వాళ్ళు దానితో క్లోజ్గా ఉండే మూమెంట్ బట్టి, వాళ్ళు తీసుకునే జాగ్రత్తల మీద ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు పెంచే విధానం బట్టి.
సో ఇది క్లుప్తంగా చెప్పుకోవాలంటే bird flu యొక్క ఇన్ఫ్లుయెన్స్.
ఓకే, అండ్ ఇప్పటి ప్రజెంట్ ఇప్పటి వరకు ఇచ్చిన కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 7 రాష్ట్రాల వరకు మాత్రం bird flu విస్తరించింది అన్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
అవునండి, అవునండి.
మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆ పరిస్థితి లేదు అని చెబుతున్నారు. బట్ కొన్ని చోట్ల కోళ్లు చనిపోతున్నటువంటి పరిస్థితి చూసి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొక్కెర రోగం అంటున్నారు, రాణికెట్ రోగం అని చెప్తున్నారు. కాకపోతే అసలు బర్డ్ ఫ్లూను ఎలా గుర్తించాలి అన్నటువంటి సందేహం అయితే చాలా మందిలో, ముఖ్యంగా నిర్వాహకుల్లో కొంతమందిలో కూడా ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి bird flu యొక్క అంటే ఏ విధంగా గుర్తించవచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి నిర్వాహకులు?
ఏంటంటే బర్డ్ ఫ్లూని గుర్తించే లక్షణాలు ఇప్పుడు ఒక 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 రోగానికి ఇంకో రోగానికి దగ్గరగా లీషన్స్ అంటాం మనం, అంటే దాని లక్షణాలు చాలా దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రశ్నలోనే ఉన్నది, కుక్కర వ్యాధి లేక దాన్ని రానిక డిసీజ్ అని అంటాము, దానికి దగ్గర లక్షణాలతో ఉంటుంది. సో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, లేదంటే ఆర్గనైజ్డ్ ఫార్మ్స్ ఉన్నాయి. అంటే మనకు ఎగ్ బౌల్ ఆఫ్ ఇండియా అంటాము హైదరాబాద్. బేసిక్గా చెప్పాలంటే మనకి ఒక 5 years back చూసుకున్నట్టుగా ఉంటే హయత్ నగర్లో పెద్ద ఎపిసోడ్ జరిగినది. సో దీన్ని ఎలా గుర్తిస్తారు అంటే గ్రామీణ రైతాంగం అంతగా దాని మీద ఎక్స్పీరియన్స్ అయి ఉండరు. కానీ ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి poultry farming సెక్టార్లో ఉన్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దీని మీద లోతైన అవగాహన ఉన్నది, దానికి ప్రిపేర్డ్నెస్ కూడా ఉన్నది.
ఓకే,
అంటే గతంలో వచ్చినటువంటి bird flu కాషన్ ఏదైతే ఉన్నదో దాని మీద వాళ్ళకి సరి అయిన శాస్త్రీయ అవగాహన ఉన్నది.
అవేర్.
అంటే దాన్ని గుర్తించే విధానంలో మీరు ఇంతకుముందు అన్నట్టుగా కొక్కెర వ్యాధి ఉన్నది. కొక్కెర వ్యాధి లక్షణాలకి bird flu లక్షణాలకి ఆ పక్షి ఇది బ్రాయిలర్ కావచ్చు, లేయర్ కావచ్చు, లేకుంటే పెరటికోళ్ళు కావచ్చు, సిమిలర్గానే కనబడతాయి మనకి. ఎందుకంటే ఇది కూడా రెస్పిరేటరీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. కుక్కర వ్యాధిలో కానీ రానిక డిసీజ్ అని అన్నాం కదా, అది కూడా రెస్పిరేటరీ డిసీజ్ కానీ ఇంకా మిగతా సిస్టమ్స్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ దీన్ని రైతులు ఎలా గుర్తుపడతారంటే సడన్గా మోర్టాలిటీ ఉంటుంది, అంటే సడన్గా చనిపోతాయి, చాలా సివియర్గానే మోర్టాలిటీ ఉంటుంది. కుక్కర్ తెగుల్లో కూడా సివియర్గా మోర్టాలిటీ ఉంటుంది. ఈ రెండిట్లో తేడా ఎలా అంటే మనకి ఈ బర్డ్ ఫ్లూతో అంటే ఇన్ఫ్లుయెన్జా వైరస్తో ఎఫెక్ట్ అయినటువంటి కోళ్ళల్లో మనకి జుట్టు కానీ లేకుంటే వాటిల్స్ అంటాం ఈ కింది ఇవి కానీ ఎర్రగా బాగా ఎరుపు రంగులోకి మారిపోతాయి. షాంక్స్ అంటాం, అంటే కాళ్ళ భాగంలో ఏవైతే ఉంటాయో పసుపు రంగులో సాధారణంగా లైట్గా అనిపిస్తుంది, ఆ కలర్ కాస్త మారి ఎరుపు రంగులోకి మారుతుంది. సడన్గా బర్డ్స్ ఎక్కువ సంఖ్యలో చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇవి దాదాపుగా ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా గుర్తిస్తారు. వాళ్ళు అత్యంత జాగ్రత్తతో ఉన్నారు, వాళ్ళు ఎడ్యుకేట్ అయి ఉన్నారు.
ఓకే
వాళ్ళకి ఏవైతే టెక్నికల్ సపోర్ట్ కావాలో ఇమీడియట్గా వాళ్ళ డాక్టర్ గారికి అంటే వెటనరీయన్కి కాల్ చేస్తారు. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆయా రాష్ట్రాలు ఏదైతే ఫాలో కావాలో పద్ధతుల్ని అవి ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ గ్రామీణ రైతాంగం గుర్తించడంలో కొంత వ్యత్యాసాలు కనబడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే, మీరు చెప్పినటువంటి లక్షణాలు ఉన్నట్టయితే ఇది ఇది అని గుర్తుపట్టచ్చు. బట్ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటి వరకు అది లేదు.
ఇప్పటి వరకు రికార్డెడ్గా అఫీషియల్గా అనౌన్స్మెంట్స్ ఎక్కడ జరగలేదు, లేదు అనే దానికి అదే నిర్ధారణ.
లేదు. ఓకే ఓకే, కాలర్ ఉన్నారు సార్, శేఖర్ రెడ్డి గారు నాగర్ కర్నూలు నుంచి. శేఖర్ రెడ్డి గారు, లక్ష్మణ్ సార్తో మాట్లాడండి.
Sir good morning sir.
Morning అండి.
అది నాకు బాయిలర్ ఫామ్ ఉంది సార్, 12,000 కెపాసిటీ. అయితే నిన్న మొన్న అది బ్యాచ్ అయిపోయింది, అది bird flu అని అంటున్నారు కదా, అది మళ్ళీ ఇప్పుడు మనం కోళ్ళు వేసుకోవచ్చా, ఏం ప్రాబ్లం లేదని అది.
శేఖర్ రెడ్డి గారు, మీరు అది ఆర్థిక సమస్యతో ముడిపడి ఉన్నది. మళ్ళీ కోళ్ళు వేసుకోవాలంటే మీరు కేవలం బ్రాయిలర్ ఫార్మింగ్ మీద ఆధారపడి ఉంటే మాత్రం తప్పకుండా సైకిల్ బ్రేక్ అయితే ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ భయాందోళనలు లాంటివి కొద్దిగా తాత్కాలికం అండి. అంటే మనము చాలా ఎక్స్పీరియన్స్ అయినాం కోవిడ్-19తోని. అంటే మొదట్లో మార్చి ఏప్రిల్లో ఉన్నటువంటి భయాందోళనలు ఇప్పుడు లేవు. అందరూ కూడా మాంసము లేకుంటే కోడి మాంసము, కోడిగుడ్లు తినాలి అనేటువంటి ప్రచారం బాగా జరిగింది. చాలా దానికి ప్రోటీన్ ఎక్కువగా రిచ్ ప్రోటీన్ ఫుడ్ అనేది అందరికీ తెలిసినటువంటి అంశము.
ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్ ఉండాలి. అదే
ఇది నేను అనుకుంటాను ఏంటంటే చాలా తాత్కాలికము. ఇది ప్రభుత్వాలు కూడా చాలా స్ట్రింజెంట్గానే యాక్షన్స్ తీసుకుంటున్నవి. మీరు కొద్దిగా ఆగి చూడండి. అంటే ఇప్పుడు ఒకవేళ బ్యాచ్ అయిపోయినట్టుగా ఉంటే నష్టపోకుండా ఉండడానికి కాస్త ఆగి ఒక ఇంటర్మీడియట్గా అంటే ఒక నెల 2 నెలలు ఆగితే మీకు పూర్తిగా అవగాహన వస్తుంది, తప్పకుండా మళ్ళీ పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుందండి.
అండ్ సార్, ఈ ఫ్లూకు సంబంధించి అంటే ఏదైతే ఈ సిటీ స్థాయిలో ఒక అవగాహన ఉంది, శాస్త్రీయంగా అవేర్నెస్ అయితే ఉంది అని చెప్పి చెబుతున్నారు. అయితే గ్రామ స్థాయిలో మాత్రం అవగాహన అనేది కాస్త తక్కువ. మరి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో చెప్పండి, తీసుకోవాలో?
ఇప్పుడు ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే అండి, మనకు 2000స్లో వచ్చిన 2003 కానీ 2004 కానీ అంతకంటే ముందు కానీ చాలాసార్లు bird flu అనేది వచ్చింది. సో అప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి బర్డ్స్లు బాగా ఎఫెక్ట్ అయినాయి. అంటే లేయర్ ఫార్మ్స్ కావచ్చు, బ్రాయిలర్ ఫార్మ్స్ కావచ్చు, North India, South India, Middle India, ఎక్కడైనా కానీ అన్ని రాష్ట్రాలు దాదాపుగా ఎఫెక్ట్ అయినవి. దాంతో ఏంటంటే వీళ్ళందరికీ అవేర్నెస్ పెరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి bird flu ఏంటంటే migratory birds, flying birds, free flying birds, wild బర్డ్స్లో record అవుతున్నాయి. అంటే నెమళ్ళు పోతున్నాయి, కాకులు పోతున్నాయి, గద్దలు పోతున్నాయి, లేక బాతులు పోతున్నాయి.
కాకులు పోతున్నాయి. అవును.
సదరన్ పార్ట్ కేరళ చూసుకుంటే చాలా వరకు బాతులు పెంచే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నాయి, అక్కడ ఎక్కువ పోతున్నవి. అంటే ఇది ఒక గ్రాము రెట్టలో ఈ వైరస్ దాదాపుగా 1,00,000 కోళ్లకు స్ప్రెడ్ చేసేటువంటి అంశము రికార్డ్ అయి ఉన్నది.
ఓకే.
సో గ్రామీణ ప్రాంతంలో రైతాంగం తీసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, వాళ్ళు ఏదైతే బర్డ్స్ చనిపోతాయో ఒకవేళ అంటే వైల్డ్ బర్డ్స్ వాళ్ళ క్షేత్రాల్లో చనిపోవచ్చు, లేకుంటే ఇంటి పక్కన ఎక్కడైనా చనిపోవచ్చు. అటువంటప్పుడు దాన్ని వాళ్ళకు వాళ్ళుగానే ముట్టకుండా గ్రామీణ ప్రాంతంలో అందుబాటులో ఉన్నటువంటి వెటర్నేరియన్స్ కానీ సపోర్టింగ్ స్టాఫ్ కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని కరెక్ట్గా డిస్పోజ్ చేసి దాన్ని పూర్తి చేయటము లేకుంటే కాల్ చేయటం కనుక చేసినట్టుగా ఉంటే స్ప్రెడ్ను కొద్దిగా అరికట్టే అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే అక్కడక్కడ మన న్యూస్లోనే వింటున్నాం, అంటే ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, చాలా రకరకాల వైల్డ్ బర్డ్స్ పోతున్నవి, ఫ్రీ ఫ్లయింగ్ బర్డ్స్ పోతున్నవి అని అంటున్నాము.
అవును అవును అవును.
దానికి నిర్ధారణ కావాలి. నిర్ధారణ కావాలంటే శాస్త్రీయంగా దాని శాంపుల్స్ సేకరించాలి. ఆ సేకరించినటువంటి శాంపుల్స్ మనకు ప్రోటోకాల్ ఉన్నది, ఎస్ఓపిస్ అంటాం కదా. అలాగే ఈ బర్డ్ ఫ్లూకి ఎలా ఫాలో కావాలనేది రీసెంట్గా ఒక 4-5 days back government of India అన్ని స్టేట్స్కి, అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖకి ఏం చేయాలన్నటువంటి గైడ్లైన్స్ ఇచ్చినది. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా కేవలము అక్కడ ఉన్నటువంటి ఏది ట్రైన్ అయినటువంటి వెటర్నేరియన్ మాత్రమే ఆ శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని అవి భోపాల్ ల్యాబొరేటరీకి పంపించాల్సి వస్తుంది. భోపాల్ ల్యాబొరేటరీలో కనుక కన్ఫర్మ్ అయినట్టుగా ఉంటే అప్పుడు ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలనేది ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదికగా అక్కడికి వెళ్ళి ఆ యాక్షన్స్ తీసుకుంటానికి అవకాశం ఉన్నది.
ఓకే ఓకే, కాలర్ ఉన్నారు సార్, స్టీఫెన్ రెడ్డి గారు దౌలతాబాద్ నుంచి. స్టీఫెన్ రెడ్డి గారు,
మేడం గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు.
సార్తో మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి స్టీఫెన్ గారు.
సార్, నేను 2006 నుంచి పౌల్ట్రీలో ఉన్నాను సార్. నేను
రైట్ అండి.
2006 నుంచి bird flu అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా సార్. ఇండోనేషియా నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి bird flu గురించి ఎక్కడో ఒక దగ్గర ఒక దగ్గర వస్తుంది కదా సార్. దీని గురించి గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రొఫెసర్స్ కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు కదా సార్? ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం 4 బ్యాచ్లు వేస్తాను సార్. నాకు పౌల్ట్రీ ఉంది సార్. 3 బ్యాచ్లు కొంచెం అటు ఇటు నడిచినా కూడా 4వ బ్యాచ్లో మాత్రం కంపల్సరీ bird flu నుంచి కానీ కరోనా నుంచి కానీ ఏదో ఒక డిసీజ్ నుంచి విపరీతమైన నష్టపోతున్నారు సార్.
అవునండి, అవునండి.
ఈ మూడు బ్యాచ్లలో వచ్చింది, 4వ బ్యాచ్లో మొత్తం తీసుకెళ్తాను సార్. నాకు వ్యవసాయానికి అనుసంధానమైనటువంటి వ్యవహారం కాబట్టి నేను ఇది నడిపిస్తున్నాను. అందులో వచ్చి నేను ఇందులో ఒడగొట్టుకుంటున్నా, బ్యాలెన్స్ చేసుకుంటున్నా, వస్తుందేమో ఆశ మళ్ళీ చేస్తున్నాను సార్. ఇది నియంత్రణ లేదు సార్. ఈ మన ఎవరు యాచరీస్ వాళ్ళ దగ్గర 1 లక్ష కోళ్ళు వాంటింగ్ ఉంటే 2 లక్షల పిల్లలు రెడీ చేసి మార్కెట్లో విచ్చలవిడిగా వదిలిపెట్టి అది ఎక్కువ చేస్తూ బాగా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి చికెన్ గున్యా వచ్చినా, చికెన్ ట్యాక్స్ వచ్చినా, కరోనా వచ్చినా, బీవీఎన్డి వచ్చినా, bird flu వచ్చినా ప్రతిదీ చికెన్ మీద వేసేసి రైతులు సర్వనాశనం చేసేస్తారు సార్ యాచరీస్ వాళ్ళు. కొంచెం మీ ద్వారా గవర్నమెంట్కి ఏమైనా మేము అప్పీల్ చేసేది ఏంటంటే కొంచెం కంట్రోల్ చేసి ఇది రాకుండానే bird flu అనేది రాకుండా తర్వాత ఎక్కువ ఎక్సెస్ పిల్లలు రెడీ కాకుండా చేయడానికి ఏమైనా వీలుందా అని అడుగుతున్నాను.
ఓకేనండి, మీది చాలా లోతైన ప్రశ్న. అది ఏమంటారు, అడ్మినిస్ట్రేషను లేకుంటే శాస్త్రీయ పరంగా రెండింటికి లింక్ అయినటువంటి ప్రశ్న వేసినారండి. తప్పకుండా వ్యాపారం అంటేనే లాభాల కోసం చేసేది. సో కోడిపిల్లలు ఉత్పత్తి చేసేవాళ్ళు ఉత్పత్తి చేసి అమ్ముతూనే ఉంటారు. మనము కోళ్ళను పెంచి కాస్త కూస్త మన దైనందిన కార్యక్రమాల్లో వ్యాపారంలో మనం నిమగ్నమై ఉంటాం. సాధారణంగా బర్డ్ ఫ్లూను పూర్తిగా ఎలిమినేట్ చేయడానికి ఆస్కారం ఉందంటే అస్సలు లేదండి. ఎందుకంటే దాని వైరస్ వైల్డ్ బర్డ్స్లోనే రిజర్వాయర్ హోస్ట్ అంటాము. ఆ రిజర్వాయర్ హోస్ట్లలో వైరస్ అనేది ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉంటుంది. అవి మనకు మీరు ఒక వియత్నాం అని చెప్పారు, మనకి ఫ్రీ ఫ్లయింగ్ బర్డ్స్కి జోన్స్ ఉంటాయి. అంటే ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వలస పోవడం, ఈ వలస పక్షుల ద్వారా అది చేరే అవకాశం ఉంటుంది. సో మీకు పర్సనల్గా బాగా నష్టపోతున్నారు అంటే దానికి సంబంధించినంత వరకు ఈ వైరస్ డిసీజ్, ఇన్ఫ్లుయెంజా వైరస్ డిసీజ్కి వ్యాక్సిన్స్ లేవండి. అంటే సాధారణంగా వ్యాపారంలో ఉన్నటువంటి ఈ పౌల్ట్రీ రంగ వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది కొంత పరిశోధన చేస్తున్నారు, విశ్వవిద్యాలయాల్లో కూడా కొంత పరిశోధన జరుగుతుంది. కానీ bird flu లాంటి వైరస్ మీద పరిశోధన చేయాలంటే దానికి అత్యాధునికమైన ప్రయోగశాలలు అవసరము. మన దేశంలో మొత్తంగా చూసుకుంటే, అంటే ఇంతకుముందే చెప్పినా నేను, ప్రపంచవ్యాప్తంగా ఎనిమల్ డిసీజెస్ను, ట్రాన్స్బౌండ్ డిసీజెస్ను, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయ్యేటివి వాటిని నియంత్రించడానికి OIE అని వరల్డ్ ఎనిమల్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఉన్నది. దాన్ని రికగ్నైజ్ చేసినటువంటి ల్యాబొరేటరీ మన దేశంలో రెండే రెండు ఉన్నవి. ప్రధానంగా ఈ వైరస్ను హ్యాండిల్ చేయాల్సినటువంటి వైరస్ను హ్యాండిల్ చేసేటువంటి ల్యాబ్ భూపాల్లో ఉన్నది. సిరలాజికల్ సర్వే చేసేటువంటి ల్యాబ్ వచ్చి మనకి బెంగళూరులో ఉన్నది. అంటే ఇంతకంటే దీని ప్రభుత్వాలు దీని మీద కన్సర్న్ చూపిస్తున్నవి, కానీ ఇంకా ఎక్కువ చూపించి దీనికి పరిశోధన విషయంలో కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తే మీ ఆన్సర్కి సమాధానం దొరుకుతుంది.
కాన్సన్ట్రేట్ చేస్తే
రైట్ now ఒక ప్రొఫెసర్గా లేకుంటే ఒక ఎక్స్పర్ట్గా ఇక్కడికి వచ్చి కూర్చొని మీకు పూర్తి నేను ఆన్సర్ చేయలేకపోతున్నానండి.
ఓకే, కాలర్ ఉన్నారు సార్, రమణ వైజాగ్ నుంచి. రమణ గారు
మేడం చెప్పండి మేడం. Good morning.
అడగండి, మీ క్వశ్చన్ ఏంటో డాక్టర్ గారిని.
డాక్టర్ గారికి లైన్ ఇవ్వండి మేడం.
రమణ గారు అడగండి.
డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మేడం గారు, లాస్ట్ టైం కూడా మొన్న డాక్టర్ రవీంద్ర సార్.
చెప్పండి
చెప్పండి, మీ క్వశ్చన్ ఏంటో
నమస్తే
చెప్పండి, అడగండి.
చెప్పండి.
సార్. పౌల్ట్రీ సార్, ఈ క్లైమేట్కి ఎందుకు సార్ ప్రాబ్లం అవుతుంది?
ఏంటండి,
ఇదే క్లైమేట్కి మేడం, ఎక్కడైతే మైనస్ డిగ్రీలు.
ఈ సీజన్లోనే ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది అని అడుగుతున్నారా? ఓకే, ఈ క్లైమేట్ అని గురించి
అంటే క్లైమేట్ అండి, ఇప్పుడు మనకి ఏంటంటే కోల్డ్ కంట్రీస్లో ఎక్కువ వైరల్ డిసీజెస్ ఉంటాయి. అంటే వైరస్ సర్వైవ్ కావాలి అంటే దానికి ఒక ప్రత్యేక పరిస్థితులు అవసరం.
సమ్ టెంపరేచర్
టెంపరేచరు, హ్యూమిడిటీ, pH, రకరకాల కారణాలు ఉంటాయి.
క్యాల్కులేషన్స్.
సో మనం ఇప్పుడు కోవిడ్-19లో చాలామంది ఎక్స్పీరియన్స్ అయినాం.
అవును
అంటే వైరస్ తన రూపాంతరం ఎలా మార్చుకుంటుంది అని మనం ప్రిడిక్ట్ చేయడానికి లేదు.
అవును,
కోవిడ్-19 చైనాలో వచ్చింది, మనకేం కాదు, మన టెంపరేచర్ కంట్రీ చాలా టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, మార్చి, ఏప్రిల్, మే అనుకున్నాం.
ఎస్,
కానీ అవుట్ బ్రేక్స్ వచ్చినాయి, చాలా చాలామంది ఎఫెక్ట్ అయినారు, చాలా బంబెలు ఎత్తిపోయినాం.
not like that,
అంటే ఇప్పుడు వైరస్ ఇదివరకు ఉన్నటువంటి పరిశోధన కేంద్రాలు కూడా మనకు ముక్తేశ్వర్లో పెట్టారు వైరస్ మీద పరిశోధన చేయడానికి. అంటే మైనస్ టెంపరేచర్లో వైరస్ ఎక్కువ సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది రూపాంతరం చెంది పర్కులేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సీజన్లో ఎందుకు వస్తుంది అంటే డెఫినెట్గా కోల్డ్ సీజను ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు వైరల్ డిసీజ్ ఎక్కువగా ప్రబలే అవకాశాలు ఉంటాయి. సో అది ఆయన ఆన్సర్. బహుశా నేను ప్రశ్న అదే అనుకుంటున్నాను.
అదే అనుకుంటున్నా. సార్, ఇంతకుముందు మీరు చెప్పారు అంటే ఒక కోళ్లకు మాత్రమే కాదు ఈ bird flu, నెమళ్ళు పోయాయి, బాతులు పోయాయి, పక్షులు పోతూ ఉన్నాయి, కానీ పౌల్ట్రీ రంగం మీదనే ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది.
అవునండి.
And what is the reason అనుకుంటున్నారు?
reason ఏంటంటే పౌల్ట్రీ రంగం అనేది ఆర్గనైజ్డ్ బిజినెస్ సెక్టార్.
Sector, yes,
మనం ప్రపంచంలోనే గుడ్లు కావాలన్నా మాంసం కావాలన్నా ప్రపంచ దేశాలు దేశం వైపు, భారతదేశం వైపు చూస్తున్నవి. అంత గొప్పగా ఒక పరిశ్రమగా ఎదిగినటువంటిది. అంటే ఒక్క పౌల్ట్రీ రైతు 1,00,000 కోళ్లను ఒక దగ్గర పెట్టినాడంటే తప్పకుండా అక్కడ ఒక్క పక్షి, అదే ఒక్క బోర్డు కూడా ఎఫెక్ట్ అయిందనుకోండి, మొత్తంగా 1,00,000 కోళ్ళకు పాకే అవకాశం ఉన్నది. కాబట్టి ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి పౌల్ట్రీ ఎక్కువగా దీని మీద బంబెలెత్తాల్సిన అవసరం ఉన్నది, భయపడాల్సిన అవసరం ఉన్నది. అంటే అది ఎలా వస్తుంది అంటే మైగ్రేటరీ బర్డ్స్, మన మైగ్రేటరీ బర్డ్స్ని కంట్రోల్ చేయడానికి ఆస్కారమే లేదు. ఈ వాటర్ ఫాల్స్ ఏవైతే ఉంటాయో మనం ఇంతకుముందు చెప్పాను, ఫ్లయింగ్ జోన్స్ ఉన్నవి. ఎక్కడో దేశంలో ఉన్న నార్త్ పార్ట్కి వెళ్ళి సౌత్ పార్ట్కి వెళ్ళి మన దగ్గరికి వచ్చి లేక్స్ దగ్గర ఉండేటువంటి అది వాటర్ ఫౌల్స్ ఉన్నవి. అవి రిజర్వాయర్ హోస్ట్లు, అంటే వాటికి ఎఫెక్ట్ కావు, కానీ అవి క్యారీ చేస్తాయి. మనం అనుకోకుండా ఎప్పుడు వస్తారు మైగ్రేటరీ బర్డ్స్, ఎప్పుడు వస్తాయి, వాటికి అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఎక్కడైతే పరిస్థితులు అనుకూలంగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతాయి.
అవును,
అది అక్కడ వైరస్ క్యారీ చేసింది అనుకోండి, ఇప్పుడు ఇంతకుముందు అడిగిన కాదర్ క్వశ్చన్ కావచ్చు, లేకపోతే మీరు అడిగిన క్వశ్చన్ కావచ్చు, ఆన్సర్ అదే ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్ కావచ్చు, లేకుంటే అది మైగ్రేటరీ బర్డ్ క్యారీ చేసినప్పుడు మనకు స్ప్రెడ్ ఓవర్ కావచ్చు.
సో ఆర్గనైజ్డ్ సెక్టార్లో సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు అక్కడ ఎక్కువగా పోయినట్టు కనబడుతుంది. అనార్గనైజ్డ్ సెక్టార్లో ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో బ్యాక్యార్డ్ పోల్ట్రీ ఉన్నది. ఇప్పుడు ఆ బ్యాక్యార్డ్ పోల్ట్రీలో ఒక రైతు 20 కోళ్ళు, 50 కోళ్ళు, 100 కోళ్ళు, 200 కోళ్ళు పెంచుకుంటారు. రకరకాల కలర్ బర్డ్స్ వచ్చినవి, అవి కూడా ఎఫెక్ట్ అవుతాయి, కానీ వీటిలాగా కావు. ఎందుకంటే సంఖ్య తక్కువగా ఉన్నది, దాని మీద కాన్సన్ట్రేషన్ కూడా తక్కువగా ఉన్నది, ఫోకస్ కూడా తక్కువగా ఉన్నది కాబట్టి.
అండ్ సార్, వరల్డ్ వైడ్గా చూస్తే సిచ్యువేషన్ ప్రస్తుతం ఎలా ఉందంటారు?
వరల్డ్ వైడ్గా సిచ్యువేషన్ చూస్తే నేను మొదట్లోనే చెప్పాను, WHO declare చేసినటువంటి అంశం కావచ్చు, లేకుంటే OIE declare చేసినటువంటి అంశం కావచ్చు, ఎక్కడా కూడా bird flu అనేది కోడిగుడ్డు ద్వారానో లేక కోడి మాంసం ద్వారానో మనుషులకు సోకిన దాఖలాలు లేవు. ఒకవేళ మనిషికి ఏదైనా పొరపాటున సోకినట్టుగా ఉంటే ఆ మనిషి క్లోజ్గా ఇంకో మనిషితోని కాంటాక్ట్లో ఉండి ఎక్కువ కాలం కాంటాక్ట్లో ఉంటే మాత్రమే వాళ్ళకు వచ్చింది.
ఓకే,
అంతేకాని ఈ bird flu ఒక్కసారి బర్డ్స్లో వచ్చిన తర్వాత వెంటనే మనకి COVID-19 లాగా అందరికీ పాకుతుంది అనేది ఇది ఒక ప్రచారం అండి.
అంటే బర్డ్స్ నుండి మనుషులకు వస్తుంది అనేది ప్రచారం,
అది పూర్తిగా వస్తుంది అనేది వాస్తవం, వస్తుంది అనేది వాస్తవం.
కానీ మోటార్లు
ఎవరికి వస్తుంది అంటే క్లోజ్గా ఆ పోల్ట్రీతోని ఎఫెక్ట్ అయిన పోల్ట్రీతోని ఎవరైతే క్లోజ్ అసోసియేషన్ అయి ఉన్నారో వాళ్ళు శానిటరీ మెజర్స్ అంటే బయోసెక్యూరిటీ, శానిటరీ మెజర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టార్లో శాస్త్ర పరిజ్ఞానం పెరిగిన తర్వాత రైతాంగం చాలా గొప్పగా ప్రాక్టీస్లో పెట్టినారు.
అసోసియేట్.
అక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళ వర్కర్స్ని రక్షించుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నది. అంతేకాకుండా ఇది కొన్ని లక్షల వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఇండస్ట్రీ. సో ఒక్కసారి కన్జంప్షన్ కనుక తగ్గిందంటే, అంటే భయంతో మనుషులు గుడ్లు తినకూడదు, కోడి మాంసం తినకూడదు అనేటువంటి భయంతో కనుక తగ్గిస్తే చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే ఇండస్ట్రీ అంతా కొలాప్స్ అవుతుంది. ఆల్రెడీ కొలాప్స్ అయింది COVID-19 తోటి.
అవును,
అయితే ఇది మనుషులకు నుండి మనుషులకు వచ్చిన దాఖలాలు ఇంతవరకు లేవు.
లేవు.
ఎఫెక్ట్ అయినటువంటి కోళ్లకు క్లోజ్ అసోసియేషన్ ఎవరైతే అయి ఉంటారో వాళ్ళకు మాత్రమే సోకింది. నేను 203 నుంచి 2020 వరకు, 2003 నుంచి 2020 వరకు ఉన్నటువంటి మొత్తంగా డాటా తీసుకున్నట్టుగా ఉంటే ఇది WHO declare చేసినటువంటి డాటా మొన్న 13th డిసెంబర్లో డిక్లేర్ అయినది.
2003 నుంచి 2020. ఓకే.
దాంట్లో 850 మంది పైచిలకు ఎఫెక్ట్ అయినారు రకరకాల కంట్రీస్లో, ఒక కంట్రీ అనే కాదు, సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అన్నింటిలో కూడా. సో దాంట్లో 50-60% మోర్టాలిటీ ఉంటుంది తప్పకుండా. అంటే మన నెగ్లిజెన్సీ కనుక ఉంటే, మనం ఏవైతే ఇప్పుడు COVID-19 కోసం మనం జాగ్రత్తలు పాటిస్తున్నామో దానికి తోడుగా పౌల్ట్రీ రంగంలో ఉన్నటువంటి రైతాంగం అంతా బయోసెక్యూరిటీ, స్ట్రిక్ట్ బయోసెక్యూరిటీ మెజర్స్ కనుక పాటించినట్టుగా ఉంటే దీన్ని దాదాపుగా ఎలిమినేట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే,
ఎరాడికేషన్ మాత్రం చేయలేమండి.
చేయలేము. Okay, thank you sir, thank you very much. Bird flu అంటే ఏమిటి, అది ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది, ప్రస్తుతం మన రాష్ట్రంలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, వరల్డ్ వైడ్గా ఏ విధంగా ఉంది, అదేవిధంగా పౌల్ట్రీ రంగ నిర్వాహకులు దాంతోపాటు గ్రామ స్థాయిలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి అవగాహన ప్రభుత్వాల నుండి ఉండాలో చాలా క్లియర్గా చెప్పారు. Thank you very much అండి.
Thank you అండి.
అండ్ చూశారు కదా, ప్రొఫెసర్ డాక్టర్ మేకల లక్ష్మణ్ గారు చెప్పినటువంటి సలహాలు, సూచనలు, అంటే ఇవాల్టి ఎపిసోడ్తో పాటు వ్యవసాయదారులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం HMTV YouTube channel, agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.